ఆత్మీయ జీవితంలో చాలామంది ఓడిపోతున్నారు, పడిపోతున్నారు, కృంగిపోతున్నారు, బలహీనలు అయిపోతున్నారు. సేవా రంగంలో కూడా చాలామంది ఓడిపోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే జ్ఞానము లేకనే. చాలామంది ప్రార్థనలు చేస్తున్నారు, కానీ ఆ ప్రార్థన ద్వారా ఏ కార్యాలు జరగట్లేదు. కారణం ఏంటంటే జ్ఞానము లేకనే. ఎలా ప్రార్థన చేయాలో వీళ్ళకి ఇంకా నోరు తెరిచి చెప్పండి అమ్మా, తెలియట్లేదు. జ్ఞానము లేకనే చాలామంది భక్తి జీవితాన్ని చేస్తున్నారు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వారు నిజముగా పొందుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే వారిలో జ్ఞానము లేకనే. చాలామంది సులువుగా చిక్కులు పెట్టు పాపంలో పడిపోతున్నారు, దుష్టుని చేతికి చిక్కుచున్నారు, దుష్టుని వలలో పడిపోతున్నారు. చాలామంది లోకంలో కలిసిపోతున్నారు. కారణం ఏంటంటే జ్ఞానము, దేవుని గురించిన జ్ఞానము లేకయే. హోషేయ 4:6 ఉంటుంది, నా జనులు నశించిపోతున్నారు. ఎందుకయ్యా నశించిపోతున్నారు నీ జనులు అంటే జ్ఞానము లేకయే. ఈ వాక్యం మనందరికీ అవసరం అండి, మనందరికీ అవసరం. మీతో పాటు మాకు కూడా అవసరం. అందరికీ బుర్ర మాత్రం ఇంత ఉంటుంది, కానీ దాంట్లో జ్ఞానం ఇంత ఉంటుంది. అందుకని ఏమంటున్నాడు భక్తుడైన యాకోబు, మీలో ఎవరికైనా జ్ఞానము. ఆ మాట ఎందుకు రాయబడింది? కొదివే ఎప్పటికీ చెప్పండి జ్ఞానము. నేను చెప్పేది ఈ లోకమైన తత్వజ్ఞానం, లౌకికమైన జ్ఞానం, ప్రకృతి సంబంధమైన జ్ఞానం కాదు, దైవ జ్ఞానం. దానియేలు పొందుకున్న దైవ జ్ఞానం. స్తోత్రం చెప్పండి. షాడ్రాక్, మేషాక్, అబేద్నెగోలు పొందుకున్న దైవ జ్ఞానం. హల్లెలూయా. ప్రతి అడుగడుగున మనకి జ్ఞానం కావాలి.